హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Telangana మేడారం జాతరలో kova bun ఇష్యూ మీరందరూ చూసే ఉంటారు, యూట్యూబ్లో బాగా వైరల్ అయింది. కోవా బన్ వ్యాపారి వలీకి చాలా మంది మద్దతు తెలుపుతూ ఉన్నారు. అయితే ఈ జరిగినటువంటి ఈ వివాదంలో చాలా మంది చాలా రకాల కోణాలని వ్యక్తపరుస్తూ ఉన్నారు. కొంతమంది హిందువులు తప్పంటారు, కొంతమంది ముస్లిమ్స్ అసలు హిందువుల గుళ్ళ దగ్గర ఎందుకు వ్యాపారం చేస్తున్నారు అంటారు. వాస్తవానికి ముస్లిమ్స్ ఎప్పటి నుంచో హిందువుల గుళ్ళ దగ్గర వ్యాపారం చేస్తూ ఉన్నారు, టెంకాయలు అమ్ముతున్నారు ముస్లిం సోదరులు. అదే ఒక హిందూ టెంకాయ అమ్మడు కదా గుడి దగ్గర కూర్చొని, మరి వాళ్ళు చేసుకుంటారు వ్యాపారం. మీరు చేయలేనప్పుడు వాళ్ళే చేస్తారండి, అదొకటి. అయితే ఇలాంటి అనేక రకాలైనటువంటి కోణాలు ఈ వలి ఇన్సిడెంట్ తర్వాత బయటకు వస్తూ ఉన్నాయి. వీటన్నిటికంటే ముఖ్యమైనటువంటి పాయింట్, మన సోదరులందరూ చెప్పింది తప్పని నేను అన్నాను, వాళ్ళు చెప్పినవి కూడా చాలా వరకు వాస్తవమే. కానీ అన్నిటికంటే ఎక్కువ ముఖ్యమైన పాయింట్ Telangana వాళ్ళు ఆంధ్ర వాళ్ళ మీద చూపించేటువంటి వివక్షత. ఈ విషయం చాలా మంది గుర్తించలేరు. ఎప్పటి నుంచో జరుగుతుంది, ముప్పై నలభై సంవత్సరాల నుంచి జరుగుతుంది, Telangana ఉద్యమం కంటే ముందు నుంచి జరుగుతుంది. ఎందుకు ఆంధ్ర వాళ్ళంటే ఎంత చిన్న చూపు? ఆంధ్ర వాళ్ళు ఏ రోజైనా Telangana వాళ్ళని తప్పు పట్టారా? ఏమన్నా అన్నారా? ఒక్క మాట అయినా అంటారా? Telangana ఆంధ్ర అనే తేడా ఎక్కువగా Telangana వాళ్ళకే ఉంటుంది, ఆంధ్ర వాళ్ళకు ఉండదు. ఈ విషయం చెప్తే చాలా మందికి బాధ అనిపించవచ్చు. ఆంధ్ర ఏంటి Telangana ఏంటండి, అందరం ఒకప్పుడు కలిసిలేమా? అందరం అన్నదమ్ముల్లాగలేమా? ఇప్పటికీ ఆంధ్ర వాళ్ళకి Telangana లో చుట్టాలు లేరా? Telangana వాళ్ళకి ఆంధ్ర వాళ్ళకి చుట్టాలు లేరా? Telangana మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ఒకసారి మన బిర్యానీని అవమానిస్తూ ఎంత పెద్ద మాట అన్నాడండి. ఆ తర్వాత ఆయన డాటర్ అయినటువంటి కవిత, ఆమె ఎలా మాట్లాడారు? ఇట్లా ప్రతిసారి Telangana వాళ్ళు ఆంధ్ర వాళ్ళని అవమానిస్తూనే ఉన్నారు. రీసెంట్గా బాలసుబ్రహ్మణ్యం గారి విగ్రహం పెడదామంటే ఆంధ్ర వాళ్ళ విగ్రహం ఇక్కడ పెట్టొద్దని చెప్పి పెడుతున్నటువంటి విగ్రహాన్ని కూడా తీసి పక్కన పడేసినటువంటి పరిస్థితి. తర్వాత అనేక రకాల గొడవలతో ఆ విగ్రహాన్ని అక్కడ ప్రతిష్ఠించడం జరిగింది. అంటే ఏం జరుగుతుంది, ఏం చెప్పదలుచుకున్నారు Telangana వాళ్ళు ఆంధ్ర వాళ్ళకి? ఆ తెలుగు పీపుల్ రెండుగా విడిపోయారు, ఇంక ఇది సరిపోదా? మళ్ళీ ఇంకా ఈ రెండుగా ఉన్నదాన్ని నాలుగుగా విడగొడదాం అనుకుంటున్నారా? నాకు అర్థం కావట్లేదు ఎంత ఫూలిష్గా మాట్లాడుతున్నారు అంటే. అరే ఒక ఆంధ్ర వాడు Telangana వెళ్ళి ఆ మేడారం జాతరలో బన్ను అమ్ముతుంటే వాడు ఏమన్నా కోటి రూపాయలు బిజినెస్ చేస్తున్నాడా, లేకపోతే Telangana ను దోచుకుంటున్నాడా? బన్ను అమ్ముతున్నాడు అంతే. ఆ అమ్ముతున్న బన్ను రాజుకో వెయ్యి రూపాయలు మిగులుతాయి వాడికి. ఆ వెయ్యి రూపాయలు మిగిలేది కూడా వీళ్ళకి ఇష్టం లేదు. నాన్న రాద్ధాంతం చేశారు Telangana ఛానల్స్ అన్నీ కలిసి. అక్కడ వాళ్ళు యూట్యూబ్ ఛానల్స్ భావ ప్రకటన స్వేచ్ఛ ఉంది, మేము మాట్లాడతాం, మేము అడుగుతాం ప్రశ్నలు అని చెప్తా ఉన్నారు. మరి భావ ప్రకటన స్వేచ్ఛ వాళ్ళకున్నప్పుడు దేశంలో ఏ ప్రాంతానికైనా పోయి వ్యాపారం చేసే హక్కు ప్రతి భారతీయుడికి ఉంది కదా. మరి దీన్ని ఎందుకు ఒక్కళ్ళు కూడా మాట్లాడడం లేదు? అసలు దేశంలో ఏ మూలనైనా వ్యాపారం చేసే హక్కు మన గవర్నమెంటే ఇచ్చింది, మన చట్టాల్లోనే ఉంది. మీరు ఎట్లా అతను తప్పుపడతారు? ఆంధ్ర వాడు Telangana లో వ్యాపారం చేస్తుంటే అతన్ని టార్గెట్ చేసి ఇందులో ఏమన్నా కలిపావా, అలాగే ముస్లిం సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి, కల్తీ చేస్తాడు, అది కలుపుతాడు, ఇది కలుపుతాడు. అసలు street vendors act two thousand fourteenth ప్రకారం చిరు వ్యాపారస్తుల్ని మీడియా కానీ మరి ఏ ఒక్క సాధారణ వ్యక్తి కానీ ప్రశ్నించడానికి లేదు. ఈ విషయం మీకు తెలుసో లేదు, తెలిసిన వాళ్ళు ఖచ్చితంగా కామెంట్ చేయండి. ప్రశ్నించడానికి లేదు. మరి ఎవరు ప్రశ్నించవచ్చు? మున్సిపాలిటీ వాళ్ళు, మున్సిపల్ కమిషనర్, లేదంటే ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్స్కి కంప్లైంట్ ఇవ్వాలి. అది కూడా తగిన ఆధారాలతో ఇవ్వాలి. ఇస్తే వాళ్ళు నిజంగా అవి కరెక్ట్ అయితే వచ్చి వెరిఫై చేసి ఆ చిరు వ్యాపారస్తుడి వ్యాపారాన్ని మూయించేస్తారు. అట్లానే ఒక యాక్ట్ కూడా ఉంది. మరి ఇవన్నీ తెలుసుకోకుండా యూట్యూబ్ ఛానల్ వాళ్ళు ఆంధ్రవాడు వచ్చాడు వ్యాపారం చేస్తున్నాడు అనే ఉద్దేశంతో ఇండైరెక్ట్గా అతన్ని టార్గెట్ చేశారు. అతని ఉపాధిని పోగొట్టే ప్రయత్నం చేశారు. ఈరోజు అతని మీద దుష్ప్రచారం జరుగుతూ ఉంది. ఎలా అంటే, గతంలో హైదరాబాద్కు చెందినటువంటి మహమ్మద్ రైసిన్ అనే విష పదార్థాన్ని తయారు చేసి అనేక మంది హిందువులను చంపాలని ఎలా అయితే ప్రయత్నం చేశారో, అట్లే ఈ ఫుడ్ ఏదైతే ఉందో దానిలో ఇలాంటి విష పదార్థాలు కలిపి లేదా కల్తీ చేసి ఇంకోటి ఇంకోటి చేసి మన దేవాలయాల్లో పవిత్రతను దెబ్బతీసే ప్రయత్నం చేస్తున్నారు అని అభిప్రాయపడుతూ ఉన్నారు. అంటే ఒక రకంగా జరుగుతున్నటువంటి పరిణామాలను దృష్టిలో పెట్టుకొని అనేక మంది అలా మాట్లాడి ఉండొచ్చు. మరి రైసిన్ లాంటి విష పదార్థం ఇంకా కొన్ని కొన్ని సందర్భాల్లో ఉగ్రవాదులతో చేతులు కలిపినటువంటి ముస్లిం సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తులు చేసినటువంటి తప్పుడు పనులను దృష్టిలో పెట్టుకొని కొంతమంది మాట్లాడతారు. కానీ అందరూ అట్లానే ఉంటారంటే ఉండరు. కొంతమంది మంచోళ్ళు కూడా ఉంటారు. మంచిగా వ్యాపారం చేసుకొని ఒక రూపాయి సంపాదించుకొని పెళ్ళం బిడ్డలను పోషించుకోవాలనే ఆలోచనతో బయటకు వచ్చి వ్యాపారం చేసే వ్యక్తులు. వాళ్ళలో వలి ఒకడని మనం అనుకోకూడదు. ఇప్పుడు ఎస్డిపిఐలో స్టేట్ డెమోక్రటిక్ ఇండియా పార్టీ ఏదైతే భారత గవర్నమెంట్ బ్యాన్ చేసిందో ఆ పార్టీలో వలి మెంబర్ అయి ఉన్నాడు అని అంటున్నారు. దానికి సంబంధించినటువంటి వివరాలు ఇంకా బయటికి రాలేదు. అంటే అతను మెంబర్ అయి ఉన్నంత మాత్రాన అతని కోవా బన్లో ఏదో విష పదార్థం పెట్టి అమ్ముతాడు అని ఎందుకు అనుకోవాలి మనం? అతనికి ఆ పార్టీ నచ్చిందేమో, ఒకవేళ సపోర్ట్ చేశాడో లేదా కార్యకర్తగా ఉన్నాడు, ఇదొక అంశం. అయితే Telangana వాళ్ళు ఆంధ్రాపై చూపించేటువంటి వివక్షత ఎప్పుడు కనుమరుగైపోతుంది? ఇది చాలా పెద్ద ప్రశ్న. ఆంధ్ర వాళ్ళు Telangana ను దోచుకుంటున్నారు దోచుకుంటున్నారు అనే మాట మాట్లాడుతూనే ఉన్నారు. ఆంధ్ర వాళ్ళు Telangana లో బిజినెస్లు పెట్టారు. మరి Telangana వాళ్ళు బిజినెస్ పెడితే ఆంధ్ర వాళ్ళు పెట్టేటువంటి అవకాశం ఉండదు. ఇందాక నేను చెప్పినట్టు గుడి దగ్గర ముస్లిమ్స్ ఎందుకు టెంకాయలు అమ్ముతారంటే హిందువులకు అమ్మడానికి నామోషి. వాళ్ళు ఆ వ్యాపారం చేయరు, చిన్న వ్యాపారమైనా చేద్దామని ముస్లిమ్స్ అనుకుంటున్నారు, అమ్ముతున్నారు. నేను మీరు గతంలో నా వీడియోస్ చూసే ఉంటారు, నేను అనేక సందర్భాల్లో హిందువులకు సపోర్ట్ చేస్తూ వీడియోస్ చేశాను. ఎందుకంటే వాళ్ళ తరపున న్యాయం ఉన్నప్పుడు ఖచ్చితంగా హిందువుల వైపు నిలబడి వీడియోస్ చేస్తాను. ఎందుకంటే హండ్రెడ్ పర్సెంట్ నేను కూడా హిందువుని కాబట్టి హిందువులకి దేశంలో జరుగుతున్నటువంటి అన్యాయాలను ప్రశ్నిస్తూ అనేక సందర్భాల్లో వీడియోలు చేశాను. ఇన్ఫ్యాక్ట్ Telangana లో రాజకీయాల గురించి మాట్లాడాను, వేరే స్టేట్స్లో రాజకీయాల గురించి మాట్లాడాను, కాంగ్రెస్ పార్టీ హిందువుల మీద చూపిస్తున్నటువంటి వివక్షత గురించి మాట్లాడాను, Andhra Pradesh లో వైఎస్ఆర్సీపీ గత ఐదు సంవత్సరాల్లో హిందువుల మీద చూపించినటువంటి వివక్షత గురించి మాట్లాడాను. నేను చేసినటువంటి అనేక వీడియోస్ ద్వారా హిందువులకు జరుగుతున్నటువంటి కొన్ని కొన్ని ఆ సందర్భాన్ని బట్టి జరిగిన అన్యాయాలను బయటికి తీసుకొచ్చే ప్రయత్నం చేశాను. అయితే ఇప్పుడు కొత్తగా నేను ఈ విషయం ఎందుకు ఇలా చెప్తున్నాను అంటే, Telangana వాళ్ళు చూపించే వివక్షత ఈ వీడియోలో లేదా కోవాబన్ వ్యాపారస్తుడు వలీని ప్రశ్నిస్తున్నటువంటి వీడియోలో మనకు అర్థమవుతుంది. అతనికి చెమటలు పడుతూ ఉన్నాయి, వీళ్ళు యక్ష ప్రశ్నలు వేస్తూ ఉన్నారు. దేనికి అంతలా ప్రశ్నించాల్సిన అవసరం ఏముంది? ఒకడంటాడు కర్నూలు నుంచి మేడారం జాతరకు నాలుగు వందల కిలోమీటర్లు, నాలుగు వందల కిలోమీటర్లు వీడు ప్రయాణించి అక్కడికి వచ్చి వ్యాపారం చేసి రోజుకో పదిహేను వందలు మిగిలితే, మూడు రోజులు వ్యాపారం చేస్తే నాలుగు వేల ఐదు వందలు వస్తాయి, ఖర్చులు పోని ఏం మిగులుతాయి, ఎందుకు వచ్చాడు, కుట్ర చేయడానికే వచ్చాడు, లేదా Telangana ను దోచుకోవడానికి వచ్చాడు. కోవాబన్ వ్యాపారం చేసుకునేవాడు Telangana ను ఏం దోచుకుంటాడంటే నా తెలియక అడుగుతున్నా, మనలో మన మాట, నా తెలియక అడుగుతున్నా, కోవాబన్ వ్యాపారం చేసే ఒక సామాన్య వ్యాపారస్తుడు ఏం దోచుకుంటాడు Telangana ని? ఎప్పటివరకు ఆంధ్ర వాళ్ళు Telangana ను దోచుకున్నారు అన్నారు, ఏం దోచుకున్నారు ఆంధ్ర వాళ్ళు Telangana ని? కొంతమంది మాట్లాడేటువంటి మాటలు ఎట్లా ఉంటాయంటే ఆంధ్ర వాళ్ళు పూర్తిగా Telangana మీద ఆధారపడి బ్రతుకుతున్నారు అంటారు. ఇప్పుడు మనకి ఎప్పుడు సోదరభావం ఉంటుంది Telangana ప్రాంతాన్ని చూస్తే, మరి ఎందుకు ఇట్లాంటి గొడవలు పెట్టి చిచ్చులు రేపి దాన్ని రాద్ధాంతం చేసి రెండు ప్రాంతాల మధ్య విభేదాలు సృష్టించాలని, వివక్షత పెంచాలని చూస్తున్నారు? తేడా మధ్య ఉన్నటువంటి గ్యాప్ ఏదైతే ఉందో దాన్ని ఇంకా పెంచే ప్రయత్నం చేస్తాను. కేవలం ఇది రాజకీయ నాయకుల స్వలంబన కోసం, వాళ్ళు ఓటు బ్యాంకింగ్ కోసం చేస్తున్నటువంటి పనులు ఇవి. Telangana లో ఉన్నటువంటి ఆంధ్ర పార్టీలు Telangana లో అజమాయిషీ చేయకూడదు, లేదంటే Telangana పార్టీలు ఆంధ్రాలో చేయకూడదు. మరి బీఆర్ఎస్ అనే పార్టీ పెట్టి దేశం మొత్తం తిరగవచ్చు, ఆంధ్రాలో కూడా పోటీ చేయొచ్చు. ఇది ఎక్కడ న్యాయం అండి? మళ్ళీ ఆంధ్రాని మేము డెవలప్ చేస్తాం, మీకు నీళ్ళు ఇస్తామని రోజా గారి ఇంటికి వచ్చి కేసీఆర్ గారు భోజనం చేయొచ్చు. మీతో మంచిగుండే వ్యక్తులు ఆంధ్ర వాళ్ళు అయితే మీకు ప్రాబ్లం లేదు, ఒకవేళ ఎట్లాంటి వ్యాపారస్తులు వస్తే మాత్రం మీకు సమస్య. రాజకీయంగా దీన్ని వారి ఓటు బ్యాంకింగ్ కోసం వాడుకుంటూ ఉన్నారు. ఇంకో విషయం, ఇందులో ఇంకో ముఖ్యమైన పాయింట్ ఏంటంటే చాలామంది హిందువులు ఉగ్రవాదులంట, ఉగ్రవాదుల్లాగా తయారయ్యి ముస్లిమ్స్ని టార్గెట్ చేస్తున్నారంట. ఈ మధ్య నేను చూసాను ఫేస్బుక్లో పొద్దున్న లెగిస్తే కొంతమంది వ్యక్తులు పనిగట్టుకొని కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేస్తూ కాంగ్రెస్ పార్టీ ఏదైతే చెప్తుందో క్యాబినెట్లో అది ఇక్కడికి వచ్చి ఫేస్బుక్లో టక్మని పోస్ట్ పెట్టేస్తారు. చూస్తే వాడు కాంగ్రెస్ కార్యకర్త, మళ్ళీ సెక్యులర్ అని పెట్టుకుంటాడు, మళ్ళీ క్రిస్టియానిటీకి సపోర్ట్ చేస్తాడు. ఏం చెప్తాడు తెలుసా? హిందువులకి ముస్లిమ్స్కి గొడవలు పెడతాడు. హిందువులు ముస్లిమ్స్ని టార్గెట్ చేస్తున్నారంట, హిందూ ఉగ్రవాదులు అంట. మళ్ళీ టైటిల్ హిందూ ఉగ్రవాదులు ముస్లిమ్స్ పై దాడి, హిందూ ఉగ్రవాదులు అంట. అంటే ఇలాంటి టైటిల్స్ పెట్టి హిందువులకి ముస్లిమ్స్కి మధ్య ఉన్నటువంటి ఆ తేడాని లేదంటే ఆ గొడవల్ని మరి కాస్త పెరిగేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. నిజంగా హిందువులు ముస్లిమ్స్ని టార్గెట్ చేసేవాళ్ళు అయితే మేడారం జాతరలో, ఇంకో విషయం కూడా చెప్తున్నా, మేడారం జాతరలో ఇన్సిడెంట్ జరిగిన తర్వాత ఆంధ్రాలో ఉన్న హిందువులందరూ వలీకి సపోర్ట్ చేస్తున్నారు. ఎందుకని? ఎందుకు చేస్తున్నారు వలీకి సపోర్ట్? నిజంగా హిందువులు ఉగ్రవాదులని మరి పోస్టులు పెట్టినటువంటి వాళ్ళంతా ఉన్నారు కదా, వాళ్ళు ఒకసారి చూడాలిగా. వలీకి ఆంధ్రాలో ఉన్న హిందువులంతా సపోర్ట్ చేస్తూ ఉన్నారు. ఈ వివాదం కొంచెం పెరిగి పెద్దదైతే దేశంలో ఉన్న హిందువులంతా వలీకే సపోర్ట్ చేస్తారు. ఎందుకంటే వలీ నిజాయితీగా వ్యాపారం చేస్తున్నాడని హిందువులు నమ్మారు. మరి రైసిన్ అనే విష పదార్థం తయారు చేసిన మహమ్మద్ని ఎందుకు నమ్మలా? వాడు దొంగ కాబట్టి, వాడు ఉగ్రవాదులకు సపోర్ట్ చేశాడు కాబట్టి. ఇక్కడ హిందువులు మంచిని మంచిలాగా చూస్తున్నారు, చెడుని చెడులాగా చూస్తున్నారు అనే విషయం మనకు అర్థమవుతుంది.
ఎందుకు ఈ విషయాన్ని గమనించలేకపోతున్నారు? అదొకటి. నా అన్వేషణ అనే వ్యక్తి నిత్యం లేచిన దగ్గర నుంచి హిందువులను బత్తాయిలు అంటూ, హిందువులను వ్యతిరేకిస్తూ, బుర్ర తక్కువ వాళ్ళు అంటూ నిత్యం వీడియోలు చేస్తూ ఉంటాడు. మరి ఇక్కడ హిందువులు ఎక్కువ మంది అతన్ని సపోర్ట్ చేస్తున్నారు వలీని. వాస్తవానికి హిందువులు ఆగ్రహిస్తే వలీ పరిస్థితి ఏంటి? మనం ప్రాక్టికల్గా మాట్లాడుకుందాం. కానీ ఇక్కడ హిందూ ధర్మంలోనే ఉంది, జీవరాశులన్నింటికీ భూమి మీద బ్రతికే హక్కు ఉంది, చేతనైతే సాయం చేయండి, అన్ని దానాల్లోకెల్లా అన్నదానం మిన్న అన్నట్లుగా ఇట్లాంటి అనేక రకాలైనటువంటి గొప్ప గొప్ప సూక్తులు హిందూ ధర్మంలో ఉన్నాయి. ఆకలైన వాడికి అన్నం పెట్టడం, అన్నదానం చేస్తారు గుడి ముందు హిందువులు. ఆ వచ్చిన వాడు మతం ఏదని అడిగి పెడతారు, అన్నం పెట్టరు కదా. ఆకలైన వాడికి అన్నం పెట్టడమే ధర్మం. అలాంటివి పాటిస్తారు కాబట్టి హిందువులు వలిని ఈరోజు సపోర్ట్ చేస్తూ ఉన్నారు. కానీ Telangana లో ఉన్నటువంటి వ్యక్తులు చాలామంది Telangana కోసం మేము ప్రాణాలు ఇచ్చాం, Telangana సాధించుకున్నాం. ఓకే, Telangana సాధించుకున్నారు, తప్పులేదు. ఈరోజు మీ Telangana రాష్ట్రాన్ని ఎవడో ఆక్యుపై చేయడు కదా. మీ Telangana కోసం మీరు ప్రాణాలు ఇస్తే మీకుండే గుర్తింపు ఎప్పుడూ ఉంటుంది Telangana లో, ఆంధ్రాలో కూడా ఉంటుంది. ఈ రోజుకి Telangana నాయకులు చాలా మంది ఆంధ్రాలో కూడా అభిమానిస్తాం మేము. కాకపోతే మీరు అనేది ఏంటంటే Telangana కోసం ప్రాణాలు ఇచ్చినటువంటి నాయకుల ఫోటోలు, విగ్రహాలు ఆంధ్రాలో పెట్టండి అంటారు. మాకేం అవసరం? వాస్తవానికి ఆలోచించండి, పెట్టాలంటే పెట్టొచ్చు. కానీ Telangana వాళ్ళు చూపిస్తున్న వివక్షత, ఇప్పుడు కళాకారుడికి ప్రాంతం, ఏరియా ఎందుకు చూస్తారండి? కళాకారుడికి ఎక్కడైనా ప్రాంతంతో సంబంధం ఉంటుందా? ఎక్కడో దుబాయ్లో, లండన్లో ప్రభాసు విగ్రహాలు పెట్టారు. ఎందుకు పెట్టారు మ్యూజియంలో? కళాకారుడికి ఓ ప్రాంతానికి పరిమితం కాదు కళాకారుడు. ఎన్టీ రామారావు గారి విగ్రహాలు ప్రతి చోట ఉన్నాయి ఆంధ్ర Telangana లో. ఎందుకు పెట్టారండి? మరి ఇలాంటి విషయాలను గుర్తించుకోవాలి మనం ఒకసారి. అక్కడ కళాకారుల విషయంలో కూడా ప్రాంతీయ అభిమానం చూపించారంటే Telangana తమ్ముళ్ళు, అన్నలో, అక్కలో ఏం చెప్పాలి మనం వాళ్ళకి? Telangana వాళ్ళు ఇప్పుడు బాలసుబ్రహ్మణ్యం గారు ఒక కళాకారుడు, ఆయన Telangana పాట పాడలేదని ఆయన వ్యతిరేకిస్తున్నారు. ఇప్పుడు గద్దర్ విగ్రహం తీసుకొచ్చి ఇక్కడ పెడదాం అంటారు. గద్దర్ మీ Telangana ప్రాంతానికి చెందిన అతను కానీ సినీ కళాకారుడు కాదు కదా. సరే ఓకే, గద్దర్ గారి విగ్రహం కూడా పెడదాం ఆంధ్రాలో. ఎట్లా పెడదాం? మీరు ఇలాంటి విషయాల్లో వివాదాలు చేయకుండా ఉంటే, ఆంధ్ర Telangana అన్నదమ్ముల్లాగా కలిసిమెలిసి జీవిస్తుంటే, బ్రతుకుతుంటే అప్పుడు ఏదైనా సాధ్యమవుతుంది. అసలు అక్కడ దాకా ఎందుకండి, ఆంధ్రాలో ఎవడైనా సరే ముందుకొచ్చి Telangana వాళ్ళని వ్యతిరేకిస్తూ ఒక వీడియో చేశాడు, చేయలే. మరి ఇంటర్నెట్లో కొట్టి చూడండి, ఆంధ్రాని వ్యతిరేకిస్తూ Telangana వాళ్ళు ఎంతమంది వీడియోలు చేస్తున్నారు. Telangana వాళ్ళు ఆంధ్రాని వ్యతిరేకించడం అనేది అనాదిగా వస్తున్నటువంటి సాంప్రదాయం, ఆంధ్ర మీద వివక్షత చూపించడం. ఇంకో విషయం ఏంటంటే Telangana ప్రజల్లో ఈ వివక్షత ఉంటుందా అంటే ఉండదు. ఓటు బ్యాంకింగ్ కోసం రాజకీయ నాయకులు ఆడేటువంటి గేమ్ ఇది. ఆంధ్ర Telangana వేరు, ఆంధ్ర వాళ్ళు దోచుకున్నారు మనల్ని, ఆంధ్ర వాళ్ళు దోచుకున్నారు, ఆంధ్ర వాళ్ళు బిర్యానీ ఎట్టుంటుందిరా బాయ్, ఆంధ్ర వాళ్ళు బిర్యానీ ఎట్టుంటుందో కేసీఆర్ గారు గతంలో చెప్పారు. ఇట్లాంటి మాటలన్నీ కూడా ఆంధ్ర వాళ్ళని Telangana కి దూరం చేసేటువంటి ప్రయత్నం ఇది, కుట్ర ఇది. అక్కడ వ్యాపారం చేయకూడదు, ఆ వ్యాపారస్తులు వ్యాపారం చేసుకుంటే మీకు వచ్చిన లాస్ ఏంటాయా నాకు అర్థం కాదు. శుభ్రంగా పని ఏదో చేసుకుంటాడు, ఒక వెయ్యి పదిహేను వందలు సంపాదించుకుంటాడు, ఆ మూడు రోజుల జాతరలో వెళ్ళిపోతాడు. ఆంధ్రాలో కూడా ఏదైనా పెద్ద జాతర జరిగిందనుకోండి, Telangana వ్యాపారస్తులు ఎంతోమంది వస్తారు, వ్యాపారం చేసుకుంటారు, వెళ్ళిపోతారు. ఎవడన్నా ప్రశ్నిస్తాడా? ఒకప్పుడు మద్రాస్ ప్రెసిడెన్సీలో కలిసి ఉన్న మనం తెలుగు వాళ్ళకి ప్రత్యేక రాష్ట్రం కావాలని పొట్టి శ్రీరాములు గారు ప్రాణత్యాగం చేస్తే ప్రత్యేక రాష్ట్రం వచ్చింది. మళ్ళీ మాకు తెలుగు ప్రజలకే మళ్ళీ సపరేట్ రాష్ట్రం కావాలని మీ కేసీఆర్ గారు ప్రాణత్యాగం చేసే స్థితికి పోయాక Telangana వచ్చింది. ప్రాంతాలు మాత్రమే విడిపోయినాయి కానీ ప్రజలు ఎందుకు విడిపోవాలి? ప్రాంతాలు విడగొట్టినటువంటి రాజకీయ నాయకులు ప్రజల్ని ఎందుకు విడగొడుతున్నారు? ఆంధ్రాలో అన్నయ్య ఉంటే Telangana లో తమ్ముడు ఉండవు, Telangana లో అక్క ఉంటే ఆంధ్రాలో తమ్ముడు ఉండవు. ఇట్లాంటి రిలేషన్స్ ఇంకా కంటిన్యూ అవుతున్నాయి. ఇప్పటికీ Telangana ఆంధ్ర ఎంత స్నేహ బంధాలు ఉంటాయి, చుట్టరికాలు ఉంటాయి. నిత్యం లేచిన దగ్గర నుంచి పెళ్ళిళ్ళు ఎన్ని జరుగుతున్నాయి ఆంధ్ర వాళ్ళకి Telangana వాళ్ళకి. ప్రాంతీయ అభిమానాలు లేదంటే ప్రాంతీయ విభేదాలు, ప్రాంతీయ అభిమానం ఉండొచ్చు తప్పు కాదు, కానీ ప్రాంతీయ విభేదాలు రెచ్చగొట్టి ఒకరికొకరు కొట్టుకొని చచ్చేదాకా చేయొద్దు. ఇప్పుడు ఆంధ్రోడు వచ్చి మీ దగ్గర వ్యాపారం చేస్తున్నాడని మీరు వీడియో తీసి పెంట పెంట చేశారు. రేపు Telangana వాడు మా దగ్గరకు వచ్చి వ్యాపారం చేస్తుంటే మా దగ్గర ఎవడో తలతెక్క యూట్యూబర్ ఉండి వాడు వీడియో తీసి ఆంధ్ర Telangana వాడు ఇక్కడికి వచ్చి వ్యాపారం చేసి మొత్తం దోచుకుంటున్నాడని రెచ్చగొడతాడు. అప్పుడు ఏం చేస్తారు? ఈసారి ఆంధ్ర Telangana లేక వ్యాపారాలే ఉండవు. ఇక ఆంధ్ర వాడు Telangana రాడు, Telangana ఆంధ్ర రాడు. ఇది మరీ దరిద్రమైనటువంటి ఆలోచన. ఇక Telangana లో బిజినెస్లే బెటర్ ఆంధ్ర వాళ్ళు, Telangana వాళ్ళు ఆంధ్రాలో బిజినెస్లు పెట్టలేరు. బిజినెసే కదా వ్యాపారం, ఉద్యోగాలు కూడా ఇక చేయలేరు వాళ్ళు. ఇప్పుడు ఎవడన్నా ఉద్యోగానికి వచ్చాడు అనుకోండి, అదిగో మనం మా కోవా బన్ను అమ్ముకోవడానికి వస్తే మా వాడిని తరిమి కొట్టారు కదా, మీరు ఇవాళ మా ఆంధ్రాలో ఎట్ట ఉద్యోగం చేస్తారని ఆంధ్ర వాళ్ళు ఒక ప్రశ్న లేపుతారు. ఇది పెద్ద ఉద్యమం అయిపోద్ది. ఎంత పెద్ద గొడవైనా ఒక్క మాటతోనే మొదలవుతుంది. ఎంత పెద్ద ఉద్యమం అయినా ఒక్క వ్యక్తితోనే స్టార్ట్ అవుతుంది. ఎంత పెద్ద యుద్ధం అయినా, రెండు దేశాల మధ్య యుద్ధం అయినా ఇద్దరు వ్యక్తుల మధ్య స్టార్ట్ అవుతుంది. అలాంటి పరిస్థితిని ఈ రాజకీయ నాయకులు స్వార్థం కోసం తీసుకొస్తున్నారు. ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఆంధ్ర Telangana ఒకటే, రాష్ట్రాలు సరిహద్దులు మాత్రమే వేరు, ప్రాంతాలు మాత్రమే విడిపోయాయి, మనుషులు ఇంకా విడిపోలేదు. వారి మధ్య ఉన్నటువంటి బంధాలు అనుబంధాలు ఇంకా తెగిపోలేదు. ఈ రాజకీయ నాయకుల స్వార్థాన్ని, స్వార్థపూరితమైనటువంటి ఆలోచనల్ని, ప్రాంతీయ విభేదాలు తగులు తెచ్చేటువంటి వ్యక్తుల మనస్తత్వాన్ని ప్రజలు అర్థం చేసుకోవాలి. Telangana వచ్చి వ్యాపారం చేసుకున్నారు అనుకోండి, చేసుకుని మీకు వచ్చిన లాస్ ఏముంది? మీరు కూడా రేపొద్దున ఆంధ్ర వచ్చి చేసుకోవచ్చు. అసలు చట్టంలో ఉన్నప్పుడు ప్రభుత్వమే ఆ హక్కు కల్పించినప్పుడు మీరెవరైనా ప్రశ్నించడానికి? ఇది కనిపించకుండా బయటికి వ్యక్తపరచకుండా ఆంధ్రోడి మీద జరుగుతున్నటువంటి కుట్రది. ఆంధ్రావాడు ఎందుకు చేస్తాడు Telangana వచ్చి వ్యాపారం అనేటువంటి ప్రశ్న ఇది. అక్కడ ఉన్నటువంటి వ్యక్తులంతా కలిసి ప్రశ్నించారు, ఇబ్బంది పెట్టారు, అతన్ని సతమతం చేశారు. పాపం అతను ఆ కంగారులో ఏం చేస్తున్నాడో తెలియక ఆ బన్ను దీన్ని చూపిస్తున్నాడు. అతని కుట్రదారుడు కాదు, లేదా ఇంకోటి ఇంకోటి ఏం కాదు, అది ఉగ్రవాదులతో సంబంధాలు ఏమీ లేవు, ఏదో ప్రశాంతంగా బతకడానికి ఏదో వ్యాపారం చేసుకున్న పాపం వాళ్ళ ఫ్యామిలీ మొత్తం ఆ కోవాబాన్ని ఎలా తయారు చేయాలో మేకింగ్ వీడియోస్ అన్ని పెట్టి చూపిస్తూ ఉన్నారు. యూట్యూబర్స్ అంతా వెళ్ళి అతనికి సపోర్ట్ చేస్తూ ఉన్నారు. రేపు మా మంత్రి నారా లోకేష్ గారు కూడా కలుస్తూ అంటున్నారు, ఈ ప్రాంతీయ విభేదాలు మన తెలుగు ప్రజల మధ్య వద్దు, మతాలు గొడవలు వద్దు, సక్రమంగా అందరం కలిసి ఉందామని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు మంత్రి లోకేష్ గారు కూడా. ఇలాంటి ఒక సంస్కృతిని జనాల్లోకి అలవాటు చేయొద్దండి. భవిష్యత్తు తరాల్లో Telangana ఆంధ్ర శత్రువులుగా మారిపోయే అవకాశం ఉంది. ఇప్పటికే మద్రాసు అంటే ఆంధ్ర వాళ్ళకు కొంత నచ్చదు, ఎందుకంటే వాళ్ళకి ప్రాంతీయ అభిమానం ఎక్కువ. మనం బయటికి వెళ్తే మనం ఏం చెప్తాం, ఇండియన్ అని చెప్తాం. వాళ్ళు ఏదైనా వేరే కంట్రీ వెళ్తే మేము మద్రాసి అని చెప్తారు. ఎందుకు? వాళ్ళకి ప్రాంతీయ అభిమానం ఎక్కువ. ప్రాంతీయ అభిమానం వాళ్ళు ఏమైనా సాధించారా? అది లేదు. అరే బతికినంతకాలం బ్రతకండి రా భయ్, అన్నాళ్ళు బ్రతుకుతారు. మంచిగా బ్రతికినోడు చరిత్రలో ఉంటాడు, చెడుగా బ్రతికినోడు కూడా చరిత్రలో ఉంటాడు. కానీ ఎంతమంది అతన్ని అసహించుకుంటారు, ఈ విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోవాలి. సో ఇక్కడ Telangana సోదరులు కానీ లేదా Telangana లో రాజకీయాలు చేయాలని లేదా ఓటు బ్యాంకింగ్ కోసం ప్రయత్నిస్తున్నటువంటి వ్యక్తులు ఖచ్చితంగా ఈ విషయాన్ని తెలుసుకోవాలి. ఆంధ్ర Telangana అన్నదమ్ములు లాంటి వాళ్ళు, ఇరుగు పొరుగు ఇంటి లాంటి వాళ్ళు. గొడవలు పెట్టుకుంటే ఒకవేళ మనకు మనకేమైనా గొడవలు ఉన్నా కానీ ఇలా వ్యాపారాలు లేదంటే ఉద్యోగాల విషయంలో చూపించామనుకోండి ఫైనాన్షియల్గా నష్టపోతాం. ఒకసారి గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందనేది నా అభిప్రాయం. మరి ఈ ఆంధ్ర Telangana మధ్య ప్రాంతీయ విభేదాలు సృష్టించి వివక్షత చూపుతున్నటువంటి వ్యక్తుల గురించి, Telangana లో గతంలో ఆంధ్రాను అవమానిస్తూ మాట్లాడిన వ్యక్తుల గురించి మీ అభిప్రాయం ఏంటి, మీరేమనుకుంటున్నారు అనేది కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.